నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట. నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట. యువరాజుగా పెరిగిన నా తండ్రి రారాజుగా ఎంతెంతో ఎదిగి, యువరాజుగా పెరిగిన నా తండ్రి రారాజుగా ఎంతెంతో ఎదిగి. నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట. పెరిగిన బాధ్యతకి పెన్నిధిగా మారాడు, పచ్చని పూతోటలో అడుగులు వేశాడు. పెరిగిన బాధ్యతకి పెన్నిధిగా మారాడు, పచ్చని పూతోటలో అడుగులు వేశాడు. తన పుట్టిన రోజులు ఎన్నో గడిచినా, తన పుట్టిన రోజులు ఎన్నెన్నో గడిచినా, ఎప్పటికీ నాకు పసిపిల్లాడు తాను, ఎప్పటికీ నాకు పసిపిల్లాడు తాను. నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట. తనయుడిగా ఎదిగి తండ్రిగా మారాడు, చక్కని సంసారములో సరిగమలే మీటాడు. తనయుడిగా ఎదిగి తండ్రిగా మారాడు, చక్కని సంసారంలో సరిగమలే మీటాడు. ఆనందాలు పంచే సతికే తాను పతిగా, ఆనందాలు పంచే సతికే తాను పతిగా. అనురాగ వీణనే తాను మీటగా, అనురాగ వీణలే తాను మీటగా. నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట.
ఎప్పటికీ వికసించే చిరునవ్వులు ఎన్నో, కడవరకు నీ మోములోనే చూడాలని. ఎప్పటికీ వికసించే చిరునవ్వులు ఎన్నో, కడవరకు నీ మోములోనే చూడాలని. నాయువునే దీవెనగా ఇస్తున్నాను, నాయువునే దీవెనగా ఇస్తున్నాను. ప్రేమతో నా గుండెలకే హత్తుకున్నాను, ప్రేమతో నా గుండెలకే హత్తుకున్నాను. నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట. నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట. యువరాజుగా పెరిగిన నా తండ్రి రారాజుగా ఎంతెంతో ఎదిగి. యువరాజుగా పెరిగిన నా తండ్రి రారాజుగా ఎంతెంతో ఎదిగి. నా చిన్నయ్యది పుట్టిన రోజంట, మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట. మా ఇంటిలో వెలుగుల హరివిల్లంట, వెలుగుల హరివిల్లంట, వెలుగుల హరివిల్లంట.